రైతు మిత్రులకు స్వాగతం నేను మీ భాస్కర్ రావు మీరు చూస్తున్నారు ఏరువాక అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి మహతీ కంపెనీ వారి కింగ్ వాడటం వల్ల నా పొలంలో వరి దుబ్బు ఎలా కట్టింది దుబ్బుకి ఎన్ని పిలకలు ఉన్నాయి ఈ విషయాన్ని జెన్యున్గా చెప్పదలుచుకున్నానండి ఇది కేఎన్ఎం సెవెన్ డల్ త్రీ అనే రకం అండి నేను మొదటి మూడు కోటాల్లో కూడా ఈ ప్యాడీకింగ్ దాన్ని వాడటం జరిగింది ఇది పిలకలు వచ్చేసరికి దుబ్బుకి అరవై ఐదు నుంచి డెబ్బై పిలకలు యావరేజ్గా వచ్చాయండి డెబ్భై కూడాను వెన్ను చేస్తాయి మీకు లైవ్లో లెక్క పెట్టి చూపిస్తానండి ఈ పిలకలు అనేవి ఈ ప్యాడీకింగ్ అనేది ఎకరానికి ఎకరానికి కిలో చొప్పున వాడుకోవాలి కిలో వచ్చేసరికి ఐదు వందల రూపాయలు కోటు చేస్తున్నారండి కంపెనీ వారు పెద్ద ఖర్చు ఏమి ఉండదు వాడటం వల్ల మనకి గింజ కూడా దృఢంగా ఉండి నాణ్యత బాగుంటుందండి గింజ ఇప్పుడు మనం దుబ్బుకి ఎన్ని పిలకలు ఉన్నాయి ఈ ప్యాడికింగ్ వాడటం వల్ల లాభమా నష్టమా అనే దాని గురించి చూద్దాము ఇప్పుడు లైవ్లో లెక్క పెట్టి చూపిస్తానండి మీకు పిలకలు ఎన్ని ఉన్నాయో ఇప్పుడైతే చూడండి లైవ్లో ఇప్పుడు లెక్క పెట్టి చూపిస్తాను ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు యాభై ఎనిమిది యాభై తొమ్మిది అరవై అరవై ఒకటి అరవై రెండు అరవై మూడు అరవై నాలుగు అరవై ఐదు అరవై ఆరు అరవై ఏడు అరవై ఎనిమిది అరవై తొమ్మిది డెబ్భై డెబ్బై ఒకటి డెబ్బై రెండు డెబ్భై రెండు పిలకలు అయితే లెక్కకు వచ్చాయండి ఈ ఆవరేజ్న మనకి అరవై ఐదు నుంచి డెబ్బై పిలకల వరకు మనకి పొలంలో కనిపిస్తాయి ఇక్కడ నుంచి డెబ్బై వరకు పిలకలు మనకు కనిపిస్తాయి ఈ దుబ్బు అయితే వంద పిలకలు ఉన్నాయండి ఈ దుబ్బుకి చూడ చూసుకోవచ్చు వెన్ను కూడా దృఢంగా కేఎన్ఎం సెవెన్ డబల్ త్రీ అండి మంచి దిగుబడికి మహతి కంపెనీ వారి ప్యాడీకింగ్ అనేది వాడటం వల్ల ఎకరానికి యాభై నుంచి యాభై ఐదు బస్తాల వరకు అయ్యే అవకాశం నాకు ఈ పొలంలో కనిపిస్తుంది వరి కోతలు కోసినప్పుడు మీకు మళ్ళీ మరో ఒక వీడియోతో మీకు తెలియబరుస్తాను ఎన్ని ఎన్ని అనేది చూసుకోవచ్చండి వెన్ను కూడా ఎంత దృఢంగా ఎంత పొడవుగా తీసిందో మీకు ఎటువంటి ఆలోచన లేకుండా ప్యాడీకింగ్ మాత్రం పొలంలో వాడుకోవచ్చు ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఈ సీజన్లో వరి మూడో కోట దశకు వచ్చిందండి మూడో కోటాలో కనుక దీన్ని నేర్చుకున్నట్లయితే మీకు పొడవాటి వెన్ను నాణ్యమైన గింజ వచ్చే అవకాశం ఉంది కొన్ని దగ్గరలో అయితే రెండో కోటాలో ఉన్నాయి రెండో కోట అంటే మనకి దుబ్బు కట్టే సమయము ఈ దుబ్బు కట్టే సమయంలో కూడా మనం ప్యాడీకింగ్ వాడుకున్నట్లయితే మనకి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది ఎక్కువ పిలకలు వచ్చే అవకాశం ఉంది మరో మంచి వీడియోతో మేము ముందుంటాను అంతవరకు జై జవాన్ జై కిసాన్ జై హింద్